తీన్మార్ మల్లన్నను మళ్లీ అరెస్టు చేసిన పోలీసులు. మంగళవారం ఉదయం 7:30 గంటలకు కొత్తపేట గ్రామంలోని రైతు సురేందర్ భూమిలోని కూరగాయల పంటలను పరిశీలించడానికి, అదేవిధంగా 9:30కు ఆరపల్లి, పైడిపల్లి రైతుల పంట పొలాలను పరిశీలించి ల్యాండ్ పూలింగ్ బాధిత రైతు కుటుంబాలను కలిసి భరోసా కల్పించడానికి వరంగల్ వెళ్తున్న తీన్మార్ మల్లన్నను జనగామ జిల్లా పోలీసులు అరెస్టు చేసి లింగాలఘనపురం పోలీస్ స్టేషన్కి తరలించారు.
రైట్, మొత్తానికి వరంగల్లో రైతులకు మద్దతుగా రైతు కష్టాలను వెలితీయడం కోసం ల్యాండ్ పూలింగ్కు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటంలో పాల్గొనడానికి వెళ్తున్న క్రమంలో జనగామ జిల్లా పోలీసులు కమిషనర్ గారు, వరంగల్ కమిషనర్ గారి ఆదేశం మేరకు ఇవాళ మమ్మల్ని, మా టీం అంతటిని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరిగింది. లింగాల గణపురం పిఎస్కు పోవడం జరిగింది. కానీ ఒక్క మాట, ఇవాళ వరంగల్లో జరుగుతున్నటువంటి రియల్ ఎస్టేట్ దందా ఏదైతే ఉందో ఈ దందాని ఎట్టి పరిస్థితిలో ఆపాల్సిందే. మంత్రులు తర్వాత ఎమ్మెల్యేలు తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.